మీరు ఒకటి కరెక్ట్గా గమనిస్తే మీకు ఒక విషయం అర్థమవుతుంది. అవినాష్కి రోహిణికి దొలాసుడు ఉంది. అంటే వాళ్ళు కుమ్మితే, పేడ కుమ్మితే బంగారం అయిపోద్ది, మట్టి పట్టుకుంటే వజ్రాలు అవుతాయి అంటారు. చూసారు, ఒక సామెత ఉంటుంది. ఆ కేటగిరీకి చెందిన జాబితాలో వీరిద్దరు ఉంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ వచ్చినప్పటి నుంచి అసలు నామినేషన్లో లేరు, ఇద్దరు ఒకసారే వచ్చారు. రోహిణి స్టార్టింగ్లో నామినేషన్లోకి వచ్చింది, వెంటనే సేవ్ అయ్యింది. దాని తర్వాత రోహిణికి నామినేషన్ అంటే ఏంటో తెలియదండి. మరి అవినాష్ కూడా సేమ్, అవినాష్ కూడా మొన్న వచ్చాడు నామినేషన్లోకి, నబీల్ ఏమో ఎవిక్షన్ షీల్డ్ వాడి సేవ్ చేశాడు. దాని తర్వాత వీళ్ళిద్దరికీ దశ ఏ రేంజ్లో ఉందంటే లక్ ఇక్కడి నుంచి ఈ రేంజ్లో ఉందండి. డైరెక్ట్గా టికెట్ టు ఫినాలే రేసు ఇద్దరు కంటెండర్షిప్ గెలుచుకున్నారు. మొన్న రోహిణి, ఈరోజు ఎపిసోడ్లో అవినాష్ గెలుచుకుంటాడు సెకండ్ కంటెండర్షిప్. నిజంగా వీళ్ళిద్దరికి బాగా లక్ ఫేవర్ చేస్తుంది. హౌస్లో చాలామంది కొట్టుకొని చేస్తున్నారు కానీ వీళ్ళిద్దరికి మాత్రం లక్ ఫేవర్ చేస్తుంది. అండ్ అవినాష్ అయితే ఆల్రౌండర్ పెర్ఫార్మెన్స్ అండి, చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు అండ్ తన హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ రోహిణి కూడా సేమ్ అండి, తన హండ్రెడ్ పర్సెంటేజ్ బెస్ట్ అయితే ఇస్తుంది. ఎందుకంటే మొన్న ఒక two three weeks back Prithvi ఏమన్నాడంటే, నువ్వు గేమ్ ఆడట్లేదు, దేనికి పనికిరావు అనే ఇంటెన్షన్లో చెప్పాడు. దానికి ఆవిడ శివంగి రూపమెత్తి ఆడటం, కంటెండర్షిప్ గెలవటం, టికెట్ ఫినాలికి, నిజంగా వీళ్ళిద్దరికీ లక్ ఫేవర్ చేస్తుంది. అండ్ వాళ్ళ ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.